రుక్మిణి రమణి సుగుణమణి రబ్బా హోయి రబ్బా.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారము. తేదీ 21/12/2025 రోజున ప్రపంచ ధ్యాన దినోత్సవ సందర్భంగా మన ఎండి సార్ గారి ఆదేశాల మేరకు డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారి ఆధ్వర్యంలో షేర్ హోల్డర్ శ్రీధర్ సార్ గారి నిర్వహణలో మన పెద్దపల్లి బ్రాంచ్ నందు ధ్యాన దినోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రీజనల్ సూపర్వైజర్ దూడం లక్ష్మీనారాయణ గారు, సీనియర్ డిస్ట్రిక్ట్ సూపర్వైజర్ నాగుల సాయిప్రియ గారు, పెద్దపల్లి బ్రాంచ్ మేనేజర్ దూడం కళ్యాణి గారు, పెద్దపల్లి బ్రాంచ్ అకౌంటెంట్ పెరుక రోజారాణి గారు హాజరయ్యారు. మహిళలు ఎన్నో మానసిక సమస్యలతో, అనారోగ్యాలతో సమస్యలను ఎదుర్కొంటారు కాబట్టి ఇకపై అలాంటి సమస్యలను ఎదుర్కొనకుండా ఒక మంచి ఉద్దేశంతో మహిళలు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని ప్రపంచ ధ్యాన దినోత్సవ సందర్భంగా ఆదివారం రోజున శివసాయి గ్రూప్ సభ్యులకు ధ్యానంపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో యోగా గురువులు పులికంటి సుజాత మేడం గారు శివసాయి ఎంప్లాయీస్ అందరికీ మెడిటేషన్ మరియు ప్రాణాయామాలపై శిక్షణ ఇవ్వడం జరిగింది. యోగా ద్వారా అనేక సమస్యల నుండి మాకు ఉపశమనం దొరికిందని మహిళలు వెల్లడించారు. Thank you to all.